భూపాలపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోకి బర్లను తోలుకొచ్చి వినూత్న నిరసన తెలిపిన మహిళ. మా బర్ల షెడ్డును ఎమ్మెల్యే కూలగొట్టిచ్చిండు, అందుకే ఇలా నిరసన అంటూ ఆ మహిళ ఆగ్రహంతో ఊగిపోయింది.
షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రె నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండంటారు. కొట్టుడు ఉన్నది. ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే ఎమ్మెల్యే సార్ అవి
ఏడగట్టేసో చెప్తే.
సార్ ఎప్పుడు వస్తాడో అవి అప్పుడు బయటికి పోతాయి.
సార్ వచ్చి చూడు, ఏడగట్టేయాలి.
ఏడకట్టేయాలి మేము.
కట్టేస్తే జాగా లేదు.
రేపు ఎట్లా కొడతారు?
ఏడకట్టేయాలి,
ఏడకట్టేయాలి పట్టుకుపోయి.
ఇళ్ళనే ఉంటాయి.
పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పినారు.
ఆ సార్ దగ్గర
ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటు వేస్తే మమ్మల్ని ఇంత మోసం చేస్తాడా?
అట్లా చెప్తుంది.
ఇప్పుడు అక్కడ షెడ్ కూలగొట్టించి షెడ్ కట్టిస్తాడా? షెడ్ కూలగొట్టించి షెడ్ కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారాని స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్ల ఫామ్ మొత్తం కూలగొట్టి
కూలగొట్టిర్రు ఇది రెండోసారి. బతికే వర్షాకాలం.
పోలీసులు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు. కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
అది మన సిపిఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి.
పోలీసు వాళ్ళకి చెప్తాడా?
మరి ఇలా లెక్క కూలగొడతారు. ఆగాలి కదా. ఇప్పుడు బండ్లు కట్టే జాగా లేదా నాకు?
అది కూడా ఒకటి 20 గుంటలు ఆక్రమించి కాంపౌండ్.